Welcome to Aliza garden. Aliza గార్డెన్లో ఈరోజు చూడండి, మొక్కలకి మనము ఎలాగ వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఏం వేసుకుంటే మంచిగా ఉంటుంది, అది మిల్లిమేట్స్ అంటారు కదండి. దానికోసము ఈరోజు నేను ఒక ఫెర్టిలైజర్ తయారు చేస్తున్నాను. ఏంటంటే మనము గుడ్డు ఉంటుంది కదండి, కోడిగుడ్డు కోడిగుడ్డు చూసుకొని మనం చేసుకుందాము. ఎందుకంటే మన మొక్కలకి కోడిగుడ్డు చాలా మంచి పని చేస్తుంది. కోడిగుడ్డు ఒకటి, నీమ్ ఆయిల్ ఒకటి వేస్తున్నాను అన్నట్టు. నేను ఒక కోడిగుడ్డు తీసుకున్నాను చూడండి. నీమ్ ఆయిల్ నీమ్ ఆయిల్ లేదంటే ఒక రెండు స్పూన్లు వేస్తాను అన్నట్టు, రెండు మూడు స్పూన్లు వేస్తాను. వేసి మన ఆయిల్, ఫుడ్ ఆయిల్ అండి, మన మనం మామూలుగా తెచ్చుకుంటాం కదా ఆయిల్, ఆయిల్ మూడు మిక్సింగ్ చేసుకుంటా. నీమ్ ఆయిల్ వేసుకుందాం. ఇంత వీడియో నేనే తీస్తున్నానండి, ఎలా తీసుకుంటే కదిలిపోతుంది కదా కొంచెం, దానివల్ల ఇబ్బంది అవుతుంది. నీమ్ ఆయిల్ వేసుకున్నాక మామూలుగా మనం ఒక గుడ్డు వేసుకుందామండి. మా పాప బాగా మా పాప ఒకటి పక్కన, నేను తీయనికి ఒక్క చేత్తో తీయనికి వస్తలేదు, ఇబ్బందిగా ఇబ్బందిగా తీస్తున్నాను కదా. మంచిగా కోడిగుడ్డు ఇది మంచిగా ఇట్లా తీసి ఇది దీంతో కొట్టేస్తామంటే మంచిగా అయిపోతుందండి, కలిసిపోతుంది అన్నట్టు. గుడ్డులో స్ప్రే బాగా ఇది అయిపోతుంది. మంచిగా చూడండి ఎలాగొచ్చేస్తుంది, నురుగు నురుగులాగా వచ్చేస్తుంది చూడండి. మంచిగా కలిసిపోతుందండి. వేసారంటే కానీ అలా కొట్టారంటే కానీ కొన్ని వాటర్ వేసేసి మంచిగా కలిసిపోతుంది అన్నట్టు. కొద్దిగా ఆయిల్, ఇది మన మామూలు ఆయిల్ కూడా కొంచెం వేసుకోవాలి అందులో. వేసుకుంటే ఏమవుతుందంటే మంచిగా పట్టుతుంది అన్నట్టు. ఇక ఇందులో ఒక గుడ్డే కదండి చేసింది, చూసారు కదా చూడండి ఎంత మంచిగా అయిపోయిందో వాటర్. ఇది తెల్లగా అయిపోయింది చూడండి ఎంత మంచిగా. ఒక ట్రబ్కి అంటే ఒక సుమారుగా పది లీటర్లు పది లీటర్ల కంటే తక్కువనే ఉంటుందండి చిన్న ట్రప్పు. అందులో వేసేసాను. ఇక నేను పది ట్రప్పులు పది లీటర్లు ఐదు లీటర్లు అని ఏం లేదండి. దీన్ని దీనికి ఎంత అందాజు ఉంటే అంత అందాజుగా వేసుకుంటాను అన్నట్టు. వేసేసుకొని మామూలుగా మనకి ఏంటంటే యాప నూనె కదండి, గుడ్డు యాప నూనె కాబట్టి ఏమి కాదు. బాగా అసలుకి పెయిన్ అది వైట్ మిల్లిమేక్స్ చాలా ఉన్నదండి వైట్ది, అసలు బాగా పట్టేసింది. నేను చూడలేదు వంకాయ మొక్కకి, వంకాయ మొక్కలు వంకాయ తెంపనికి పోతే ఇక అసలు వంకాయ మొక్కకి ఎలాగుందంటే పట్టేసింది, ఫుల్ పట్టేసింది. చూశాను నేను, చీమలు కూడా ఫుల్ ఉన్నాయండి దానికి.
ఇది గుడ్డు కొడితే చీమలు రాదా అంటారేమో కానీ ఏం రావండి. మంచిగా నీమాయిల్ కొడుతున్నాం కాబట్టి, నీమాయిల్ అందులో వేస్తున్నాం కాబట్టి ఏమి కాదు. ఇక మన మొక్కలకి అన్నిటికీ ఇలాగ మనం మంచిగా లోపట లోపట కొట్టేసాం అనుకోండి, రాకుండా ఉంటుంది అన్నట్టు. బాగా మంచిగా వేయాలండి స్ప్రే, బాగా చేయాలి. స్ప్రే బాగా చేస్తేనే మంచిగా అసలుకి మొక్కలకి మన మొక్కలకి అనేది తడవలనట్టు చేసేసేయాల. బాగా లోపటి నుంచి వేయాలండి, మనం పైన పైన కొడితే కాదు, లోపటి నుంచి మనం తిప్పి కొట్టామంటే కనుక మొక్కకి ఇలాగ పైకి చేసి తిప్పి కింద కొ కింద మనకు ఆకలికి కింద అన్నట్టు కొట్టాలా. అప్పటికే మన మొక్క బాగా అసలుకి అది అన్నది అంతా మొత్తం చచ్చిపోతుంది అన్నట్టు. ఇక నీమాయిల్ నేను ఏమని నీమాయిల్ చేశాను, కోడిగుడ్డు కలిపేటప్పుడు నేను ఒక్కదానే కలుపుకున్నాను. ఇప్పుడైతే మా కోడలు వచ్చిందండి. స్ప్రే చేసేదానికి, వేసుకునేదానికి, వీడియో తీసేదానికి నాకు ఒక్కదానికి రాదు కాబట్టి ఇక అలాగా చేస్తున్నాను. ఇక మొత్తం అసలు చెట్టు చెట్టు మొక్క మొక్క వేసుకోవాలండి. ఈ మొక్కకి అసలు చాలా ఉన్నింది, అసలు ఎంత వచ్చిందంటే ఈ మొక్క చాలా ఫుల్ ఉందండి. ఈ మొక్కకైతే కన్నా బాగా ఉంది. దీనికి చూసే ఇక కొట్టాలనిపించి కొట్ట కొడుతున్నాను అన్నట్టు వేస్తున్నాను, స్ప్రే చేస్తున్నాను. మీరు కూడా మంచిగా మొక్కలకి ఏమన్నా ఉండిందంటే మన్ ఏ చిన్న పురుగు ఏదైనా ఉంటే కూడా మళ్ళీ రావండి పురుగులు, ఏదైనా కూడా రాదు. ఇంకా మా ప్రతి మొక్క కొట్టుకోవచ్చండి, ఏమి కాదు. మొక్క మొక్క కొట్టచ్చు, ప్రతి మొక్క కొట్టినా కూడా మంచిగా ఇది అయిపోతుంది. ఆ మొక్క ఈ మొక్క అని ఏమి లేదు, ప్రతి దానికి నేను చూడండి ప్రతి మొక్క కొడుతున్నాను అన్నట్టు. ఏ మొక్కలు అదే మొక్కకు ఉంది అని దానికి కొట్టామంటే వేరే దానికి కూడా ఉంటుంది, ఎక్కడో చోటు ఉంటుందండి. అది వచ్చిందంటే కనుక ఎక్కడో ఒక చోటు ఉంటుంది. సపోటా చెట్టు చూడండి, సపోటా మొక్క కొన్నాను కదా నేను. సపోటా ఫుల్ పూత పింద ఉందండి సపోటా మొక్కకి మాది. సన్ నారింజకాయలు అంటారు కదా, అది కూడా చూడండి. ఇంకా ఈ మొక్కలు పెట్టలేదండి, ఈ మొక్కలు పెట్టలేదు. ఆ మొక్కలు పెట్టకముందు ఇంకా వేరే వీడియో తీసాను అన్నట్టు నేను తీస్తాను. అది కూడా పె తీసి అది కూడా పెడతాను. మునగ చెట్టు అండి ఇది, మునగ మొక్క చూడండి, మునగ మొక్క. ఇది వంకాయది, వంకాయ మొక్కలు, వంకాయ మొక్కలకి పూత వస్తుంది కదా ఇప్పుడు, ఇప్పుడు పూత వస్తుంది. ఇది కొట్టామంటే ఇంకా మంచిగా ఆ పూత అలానే అలాగా ఉండిపోతుంది అన్నట్టు.
మనం ఇలాగ మంచిగా కలుపుకొని ఇలా వేసుకున్నాం అనుకోండి కలుస్తుంది అన్నట్టు. లేకపోతే పైన పైన తీ తేలుతూ ఉంటుందండి ఆయిల్. మనం మామూలు ఆయిల్ వేసాం కదా, ఆయిల్ తేలుతుంది అన్నట్టు, పైన పైన ఉంటుంది, పేరుకపోయినట్టు ఉంటుంది. అందుకోసమై మనం ఇట్లా కొట్టి తీసుకుంటే మొత్తం మంచిగా కలుస్తుంది అన్నట్టు. చామంతి మొక్కలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. చామంతి మొక్కలకి కొట్టచ్చు, వంకాయ మొక్కలు కొట్టచ్చు, ఏ దానికైనా ప్రతి మొక్క మొక్కకి వేయచ్చండి. ఏ మొక్కకి వేసినా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకి అది చీడ పురుగు అనేది ఏది రాకుండా ఉంటుంది అన్నట్టు. అందుకోసమే మంచిగా మన మొక్కలు కూడా హెల్తీగా వస్తాయి, బాగా వస్తాయి, చాలా మంచిగా వస్తాయి మన మొక్కలు. అందుకోసమే వేస్తామండి ఇవి. చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి ఇవి. ఇది కూడా దీనిలో కూడా వేసుకోవచ్చు మనం. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఇట్లా వేసుకున్నామంటే మళ్ళీ రాకుండా ఉంటుంది అన్నట్టు వేసుకోవచ్చు మల్లె చెట్టుకి. ప్యాషన్ ఫ్రూట్ మొక్క, ప్యాషన్ ఫ్రూట్ చూడండి పూత వస్తుందండి, ఇప్పుడు ఇప్పుడు పూత వస్తుంది. ఇది స్టా ఇది వచ్చి ఫ్యాషన్ ఫ్రూట్ చూడండి. ఫ్యాషన్ ఫ్రూట్ రెండు సార్లు మూడు సార్లు వచ్చింది కానీ పూత రాలిపోయింది, మళ్ళీ వస్తుందండి. ఇప్పుడు మొగ్గ మొగ్గ ఉంది, దీనికి తొందరగా వస్తుంది. అది జాజి చెట్టు చూడండి, సన్నజాజి చెట్టు. ప్రతి మొక్కలకి వేసుకోవచ్చండి, ఏమీ కాదు మనకి. ఎందుకంటే ఆర్గానిక్ కాబట్టి ఏముంది అందులో, ఏముంది యాప నూనె కదండి. ప్రతి మొక్కకి వేసుకోవచ్చు, మొక్క మొక్కకి వేసుకున్నా కూడా ఏమీ అవ్వదండి. వేసుకోండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని. సరేనండి, ఓకే, బాయ్ అండి.